హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఒకే ఒక్క నిమిషంలోనే చాలా హెల్దీగా బనానా స్మూతీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. డైట్ చేసే వాళ్ళకి ఇది చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఇందులో యూస్ చేసే ఐటమ్స్ ఏవి కూడా సపరేట్గా వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో సింపుల్గా ఫాస్ట్గా ఈ హెల్తీ స్మూతీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ బనానా స్మూతీని ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ముందుగా ఈ బనానా స్మూతీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను మూడు అరటిపళ్ళను తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ మూడు అరటిపళ్ళు ఇద్దరికైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఈ బనానాకి పైనున్న పీల్ మొత్తాన్ని రిమూవ్ చేసుకోండి. ఇలా పీల్ రిమూవ్ చేసుకున్న ఈ అరటిపళ్ళని మిక్సీ జార్లో కానీ జ్యూసర్లో కానీ వేసుకోండి. తరువాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల హనీని తీసుకోండి. ఇక్కడ మనం హెల్తీగా స్మూతీని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో షుగర్ బదులు తేనెను మాత్రమే తీసుకోండి. ఇందులోనే హాఫ్ స్పూన్ దాల్చిన చెక్క పొడి, పావు లీటర్ పాలను కూడా పోసుకొని మిక్సీ పట్టుకోండి. నేను ఇక్కడ క్రీమ్ మిల్క్ని తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర క్రీమ్ మిల్క్ అవైలబుల్లో లేకపోతే మీ దగ్గర ఏవైతే అవైలబుల్లో ఉంటాయో అవి తీసుకోండి. మొత్తాన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. అంతే, one minute banana smoothie ready. స్మూతీని ఇంకా సర్వింగ్ గ్లాసెస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు స్మూతీని కూల్ కూల్గా తాగాలి అనుకుంటే రెండు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా కానీ తాగేయచ్చు. ఇక్కడ నేను గార్నిష్ కోసం పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ పౌడర్ని, ఒక స్పూన్ బూస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇవి పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీ అందరికీ నచ్చింది కదా? ఇంకా ఆలస్యం చేయకుండా ఈ స్మూతీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులు ఈ స్మూతీని ట్రై చేయండి. లంచ్ టైం వరకు మీకు అసలుకి ఏమీ తినాలని కూడా అనిపించదు. ఇంకా ఇందులో two three ice cubes add చేసుకుంటే సమ్మర్లో కూడా తాగుతుంటే చాలా అంటే చాలా హాయిగా ఉంటుంది. మరి నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.